नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
చాలా మంది చాలా రకాలుగా ప్రైజ్ చేస్తున్నారు ఈ మూవీని. సో అలాగే ఐఎండిబికి వెళ్ళి మా సినిమాని రేట్ చేయాలని తప్పకుండా కోరుకుంటున్నాము. అలాగే బుక్ my షోకి వెళ్ళి బుక్ చేసుకొని అందరూ థియేటర్ కి వచ్చి ఎంజాయ్ చేసి మాకు రివ్యూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
అని చూడకుండా కంటెంట్ నచ్చితే బాగుంటుంది, కంటెంట్ నచ్చితే జనాలు వస్తారు అని మేము నమ్ముతున్నాము. సో సినిమాలో మంచి కంటెంట్ ఉంది. సో మమ్మల్ని నన్ను షార్ట్ ఫిలిమ్స్ లో అక్కడ ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు ఇది నా డెబ్యూ మూవీ. ప్లీజ్ రండి ఒక్కసారి, మీరు జస్ట్ థియేటర్కి వచ్చి కూర్చోండి, ఇంకా ఆ ఫ్లోలో కొట్టుకెళ్ళిపోతారు. So that's for sure guarantees. వెళ్ళేటప్పుడు ఒక మన్- ఒక ఫీలింగ్ తో వెళ్తారు, సినిమాని ఇంటికి తీసుకొని వెళ్తారు, ఒక అదొక ట్రాన్స్ లో బతికి ఉంటారు కాస్త ఒక కొంచెం టైం అంతా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. వచ్చి థియేటర్స్ కి రండి, చూడండి. మీరు ఓటీటీ ఒకవేళ లేదు అనుకుని ఓటీటీలో చూసినా కూడా మీకు నచ్చుతుంది. <laughs> సో ఏదేమైనా ఫస్ట్ అయితే థియేటర్స్ కి రండి please. Yeah, please, thank you.
సినిమా చాలా బాగుంది. ఒకటైతే నాకు నచ్చలేదు, చాలా మంది అమ్మాయిలు జీవితాలు ఆ నాశనం చేస్తున్నారు. అంటే ఎట్లా చేస్తున్నారు అంటే మామూలు చేస్తలేరు. నాకు హీరోయిన్ దొరికితే మాత్రం మామూలు కొట్టలు ఎక్కడ ఉంది హీరోయిన్? నిజంగా ఇలాంటి అమ్మాయిల వల్ల చాలా మంది చూడండి. నా దూరంగా ఉండు. ఇలా రండి. ఈ అమ్మాయి వల్ల నా జీవితాలు ఎంతో మంది జీవితాలు నాశనం అవుతాయి. ప్లీజ్ అర్థం చేసుకోండి, లవ్ లో పడ్డ వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది కానీ ఎవరు బాగుపడరు. లైఫ్ లో లవ్ కంటే లైఫ్ ఇంపార్టెంట్ అన్నమాట. మా హీరోయిన్ ఉంది చాలా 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 దారుణం నిజంగా. అసలు నువ్వు ఏం చూడండి ఒకసారి ఆ వంకాయ చూడండి, ఎన్ని కొంపలు ముంచినావు అమ్మా, ఎన్ని కొంపలు ముంచినావు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఆ? ఇలాంటి వాళ్ళే ఇలాంటి వాళ్ళనే నమ్మకూడదు. అసలు దారుణమైన వాళ్ళు వీళ్ళు. అసలు చూడు ఆ పూల దండ చూడండి, అసలు చూడండి, నిజం చెప్పు ఎందుకు అన్న ఇదే అన్న సూపర్ అన్న. అసలు మీ క్యారెక్టర్ కానీ
అయితే ఓకే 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 అబ్బాయిలు ఎవరు ఏం చేయలేదు, అయితే అమ్మాయిలు మాత్రమే చేశారా?
చేయలే, అబ్బాయిలు మంచోళ్ళు.
నువ్వు ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నావా కుమారి క్యారెక్టర్ కి?
సినిమా చాలా బాగుంది కానీ హీరోయిన్ నాకు నచ్చలే అన్న.
నాకు ఇదంతా అనవసరం, అబ్బాయిలు
హీరోయిన్ కేవలం నాకు హీరోయిన్ నచ్చలే. సినిమా చాలా బాగుంది, వండర్ఫుల్ ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, సాంగ్స్ కానీ, ఎవ్రీథింగ్ చాలా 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 బాగుంది భయ్యా. నాకు మెయిన్ హీరోయిన్ నచ్చలేదు. డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు, మీరు నాకు అన్యాయం చేసారు కానీ ఒక లవ్ నిజంగా ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కరు భయ్యా, సీరియస్ గా చెప్తున్నా, ప్రేమించే ప్రతి ఒక్కరు సినిమా మాత్రం ఒకసారి చూడండి, మీకు అర్థమవుతది ఎందుకు ప్రేమించాలి ఎందుకు ప్రేమించకూడదు అనేది. నిజంగా ఏమన్నా సెంటిమెంట్ అన్న, క్లైమాక్స్ సెంటిమెంట్ అయితే మామూలుగా అద్దరిపోయింది. సెంటిమెంట్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, హీరోయిన్ కూడా అద్దరిపోయింది. కానీ ఇలాంటి మోసాలు చేస్తారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, దారుణంగా ఉంటారు పరిస్థితి.
ఆ, అలాగే సో నిజంగా ప్రొడ్యూసర్ గారికి అయితే మంచి కలెక్షన్స్ వస్తాయి సార్. నిజంగా ఈ రోజు సెవెన్ ఏడెనిమిది సినిమాలు రిలీజ్ అయినాయి. Is the best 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 movie అనమాట. అంటే ఇంత మంచి సినిమా అంటే నాకు తెలిసి ఆ, అప్పట్లో టెన్త్ క్లాస్ భారీ ఎత్తున హిట్ అయిందన్న. నాకు తెలిసిన కాడికి టెన్త్ క్లాస్ కానీ ఇప్పుడు బేబీ సినిమా కానీ ఈ అన్ని సినిమాల కంటే మించే ఉంటది. కానీ ఎక్కడ మాత్రం కాంప్రమైజ్ అయితే ఉండదు, తగ్గదు ఎక్కడ మాత్రం కూడా. సూపర్ గా ఉంటది. మంచిగా ఫ్యామిలీతో వచ్చి మంచిగా అలాగే ప్రతి ఒక్కరు చూడాలి ఈ సినిమా. ఎందుకంటే ఒక లవర్స్ అని కాదు, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఆంటీ కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా చూడొచ్చు. కానీ మోసం మాత్రం చేయొద్దు. అమ్మాయిల వల్ల మోసపోయిన బ్రదర్స్ అందరికి ఈ సినిమా అంకితం భయ్యా. సూపర్ గా ఉంది సినిమా మాత్రం, మిస్ కాకుండా చూడండి.
బాబు ఎలా యాక్ట్ చేస్తాడు అంటే ఒక మదర్గా నేను చెప్పడం కాదు. Hearty congratulations to entire the team, entire team కి హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. ఆ, అంటే నేను అంటే వాడి మదర్గా నేను మాట్లాడట్లేదు, they have done ఫెంటాబ్లెస్ గా చేశారు. అంటే నేను ఒక మదర్గా మాట్లాడట్లేదు, ఒక యాక్టర్గా నేను చెప్తున్నా. టూ గుడ్, చాలా చాలా బాగుంది. అండ్ చాలా రోజుల తర్వాత నేను అసలు యూజువల్గా మూవీస్ చూసి ఏం పెద్దగా ఏడవడం అది చేయను, బట్ వాడని కాదు, వాసుని కుమారిని వాళ్ళిద్దరిని చూసి ఏడ్చేసాను అసలు. అండ్ నిజంగా చాలా ఎమోషనల్గా అనిపించింది. And very very big day for all of us. మా అందరికీ చాలా అంటే it's like an emotional day, మాట్లాడలేను. కాకపోతే నిజంగా చాలా చాలా బాగా చేశారు, అందరూ బాగా చేశారు. టీం వర్క్ చాలా అద్భుతంగా చేశారు. వాసు, ఇక నుంచి నేను వాసు అనే పిలుస్తాను రా, ఎందుకంటే అంత లైక్ క్యారెక్టర్ is like రోజు మేము చూసే మా ప్రణవ్ అయినా కూడా నేను వాసుగానే చూసాను వాడిని, వాసుగానే నాకు అనిపించింది. అండ్ ఎమోషనల్ గా కూడా నేను మదర్ గా ఒక ఆడియన్ గా ఒక చూస్తున్నప్పుడు ఒక వ్యూవర్ ఎలా ఫీల్ అవుతారో అలానే అనిపించింది. చాలా రియలిస్టిక్ గా అనిపించింది. అందరూ చాలా చాలా బాగా చేశారు. ఆ, అమ్మాయి కూడా చాలా కన్విన్సింగ్ గా ఉండింది అసలు, నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ నాకు అంటే ఎందుకు బిగ్ డే అంటున్నానంటే బీయింగ్ యాక్టర్స్, ఫ్యామిలీ అంతా ఇంట్లో అందరూ యాక్టర్స్ ఉన్నప్పుడు ఆ, బాబుని యాక్టర్ గా చూడాలి అంటే నాకు I had my own hesitations, నా ఓన్ భయాలు అవన్నీ ఉన్నాయి. బట్ మనసులో ఎక్కడో ఒక మూల వాడు యాక్టర్ అయినందుకు చాలా ఆనందంగా ఉన్నా కూడా ఎప్పుడు నేను ఎక్కడ ఎక్స్ప్రెస్ చేసేదాన్ని కాదు, because ఆ భయం ఉండేది. యాక్టర్ అంటే ఆ స్ట్రగుల్ నాకు తెలుసు, ఆ భయం నాకు తెలుసు. But this is the stepping stone and don't take it to అంటే don't take it to your heart, and ఎక్కువ మైండ్ తీసుకోవద్దు.
ఏ లేదు.
And wish them all the very best. And మీరందరూ ఆ, నన్ను మధు గారిని అందరినీ ఎలా బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆదరిస్తున్నారు, అలాగే ప్లీజ్ బ్లెస్ my son. మీరందరూ తప్పకుండా చూడండి, నిజంగా చాలా చాలా బాగుంది సినిమా. అంటే చాలా రియలిస్టిక్ గా ఎంత న్యాచురల్ గా అనిపించిందంటే అది హోల్ ప్రాసెస్ అది ఎక్కడ కాంప్రమైజ్ అయినట్టు కానీ ఎక్కడా కనిపించలేదండి. లొకేషన్స్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, డైరెక్షన్ కానీ, everybody has done their best అండి. తప్పకుండా ఒక మంచి సినిమాని మీరు అందరూ ఆదరించాలి. ఒక మంచి సినిమాని చూడాలి అంటే మాత్రం తప్పకుండా సినిమాని చూడండి. అంటే ఆ, తల్లిదండ్రులు పిల్లల్ని చదివించేటప్పుడు, వాళ్ళని పెంచేటప్పుడు వాళ్ళ మీద ఎంత మమకారం ఉంటుంది, ఎంత ఆ, ప్రేమ మనుషులకు కావాలి. కానీ ప్రేమే కాదు, ఆ తల్లిదండ్రులు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆ, అంటే వాళ్ళు ఎంతో ఎన్నో ఆశలతో పిల్లల్ని పెంచుతారు, కంటారు, వాళ్ళ ఎన్నో భవిష్యత్తును ఊహించుకుంటారు. అంటే ఈ టీనేజ్ లవ్ లో పడి ఇవన్నీ ఇన్ఫాచ్యుయేషన్, మొత్తం సినిమా కూడా మొత్తం ఇన్ఫాచ్యుయేషన్. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అమ్మాయి అబ్బో చాలా సీరియస్ గా తీసేసుకుంటారు లైఫ్ ని. ఆ స్టేజ్ లో, ఆ ఏజ్ లో వాళ్ళకి తెలియదు అదే నిజమైన ప్రేమ, అదే నిజమైన ఇది అనుకుని దాన్ని నిజంగా లైఫ్ లో చాలా సీరియస్ గా తీసుకుంటారు. So much to do in life, దీనికన్నా బియాండ్ చాలా చాలా లైఫ్ లో ఉంటది. కానీ ఆ ఏజ్ లోని ఆ స్టేజ్ లోని వాళ్ళకి అదే గొప్ప అనిపిస్తుంది, అదే ప్రేమ అనిపిస్తుంది. బట్ ప్రేమించినా కూడా అది ఒక తర్వాత, ఒక స్టేజ్ తర్వాత, ఆ, ముందు అమ్మ నాన్న మనల్ని ఎందుకు చదివిస్తున్నారు, మనం ఎందుకు అక్కడికి వచ్చాము అనేది దృష్టిలో పెట్టుకుంటే ఇలాంటి ఇన్ఫాచ్యుయేషన్స్ ఇలాంటివన్నీ ఒక స్టేజ్ తర్వాత మనం సెటిల్ అయిన తర్వాత ఇవన్నీ బాగుంటాయి. బట్ తల్లిదండ్రులు అంటే ఒక మదర్గా మళ్ళీ వచ్చేసినట్టున్నాను. బట్ తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో పిల్లల్ని పెంచుతారు. ఆ, వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకుని చదువు మీద ఫోకస్ చేసి అండ్ ఒక మంచి అంటే చాలా మెసేజ్ కూడా ఉందండి. అంటే ఆ, వాడు అంతా చేసిన తర్వాత కూడా తల్లిని తిరిగి తెచ్చుకోలేకపోయాడు కదా,
తెచ్చుకోలేకపోతే అన్న తెలియని కూడా తెలియదు అసలు ఏం జరిగింది.
ఏం జరిగింది అని తెలియదు. అంటే పాపం వాడికి ఏమాత్రం ఆపరేషన్ గురించి ఐడియా ఉండి కూడా have not taken that step.
Taken that
అలాంటి ఒక డెసిషన్ తీసుకునేవాడు కాదు. ఆ, అది చాలా ఇదిగా అనిపించింది. And at the same time వాడు ఆ దాంట్లోనే అలాంటి ఒక స్టెప్ తీసుకున్నా మళ్ళీ ఇమీడియట్ గా రియలైజ్ అయ్యి ఇదంతా అలాంటి ఒక స్టెప్ తీసుకున్నా ఆ comeback is very very important.
come back.
Failure కాదు, ఆ ఫెయిల్యూర్ తర్వాత మనం ఏదైతే బౌన్స్ బ్యాక్ అవుతాం కదా, that is very very important. ఆ పిల్ల అవన్నీ కాల్ చేశాడు. దాని తర్వాత పాపం వాడు రియలైజ్ అయ్యి లైఫ్ లో బయటకు వద్దాము అనుకున్న టైంలో అమ్మకి ఇలా జరగడం, it was very sad ending. But ఆ సాడ్ ఎండింగ్ వల్ల ఎంత ఎమోషనల్ అయ్యామేమో. వాడు అది తగలబెట్టేసిన తర్వాత it's over అయిపోయింది, వాడు రియలైజ్ అయిపోయాడు లైఫ్ లో అనుకున్నాము. But very very nice, all the very best.